ఇంకా ఎన్నాళ్ళు ఇలా చీకట్లోనే కూర్చుండిపోతావు? Please come out of it. ఇంకా నీకు నా మీద కోపం పోలేదా?
ఎందుకు సారా, నేనెంత దూరం నెడుతున్నా మళ్ళీ మళ్ళీ వస్తూ నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నావు. పోనీ ఏం చేస్తే నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతావో కనీసం అదైనా నాతో చెప్పు.
నాకొకటి చెప్పు జోష్, ఒకవేళ 3 మంత్స్ ముందే మన పెళ్లి జరిగి తర్వాత ఇదంతా జరిగి ఉండుంటే అప్పుడు కూడా ఇలానే నువ్వు నన్ను వెళ్ళిపోమని చెప్పేవాడివా?
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
అప్పటికి ఇప్పటికీ ఏం మారిపోయింది జోష్? అదే నువ్వు, ఇదే నేను. 3 నెలలు గ్యాప్ తప్పించి మన ఇద్దరి మధ్య ఏం డిఫరెన్స్ ఉంది?
ఇక్కడ టాపిక్ టైం గురించి కాదు సారా. I'm not that Josh anymore.
ఎందుకు జోష్ ఇంతలా మారిపోయావు? నాకు తెలిసిన జోష్ చాలా ధైర్యవంతుడు. లాస్ట్ టైం 500 ఓట్స్తో ఓడిపోయినప్పుడు కూడా నువ్వు ఇంత బాధపడలేదనుకుంటా. కానీ ఈ ఓటమికి మాత్రం ఎందుకు ఇంత డల్ అయిపోతున్నావు? నువ్వు నిజంగా ఓడిపోయావో లేదో నీ మనస్సాక్షికి తెలుసు జోష్.